Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. మనతో పాటు ఉన్నారు బాబా ప్రసాద్ విన్ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, నమస్తే, చెప్పండి.
సో గురుగారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి.
ఎస్, ఇది చాలా అద్భుతమైన ఆఫరు మామూలుగా. సో ఆరు మనం ఏదైతే చెప్తున్నామో న్యూమరాలజీ గురించి సూపర్ 6 అని చెప్తున్నాం. సో దాన్ని డీకోడింగ్ చేయటంలో చాలామంది దూసుకుపోతున్నారు. దీంట్లో వచ్చేసి చాలా హెవీ రష్గా ఉంది.
ఓకే.
చాలామంది 699 రూపాయలు వాళ్ళకి పెద్ద, అంటే it is not a big amount కదా, పెద్ద అమౌంట్ కాదు కాబట్టి చాలామంది మనకి అవకాశం ఉపయోగించుకుంటున్నారు.
అవును.
అందరికీ కూడా మనం కూడా అలాగే ఇచ్చేస్తున్నాం. ఒకరోజు ముందుగా అటు ఇటుగా మీకు కంపల్సరీ అందిస్తుంది, అందరూ ఉపయోగించుకోండి.
ఓకే.
It is viral. Me lucky name, మీరు ఇవ్వాల్సిన వివరాలు కూడా, మీ పేరు, మీ మొబైల్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్స్ నెంబర్, దీంట్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇవ్వకపోవచ్చు, మీ ఇంట్రెస్ట్ అది మనకు సంబంధం లేదు. సో మీరు వెహికల్ నెంబర్ ఇవ్వచ్చు, వెహికల్ నెంబర్ డికోడ్ చేసి ఇస్తాము.
ఓకే.
లక్కీ మ్యారేజ్ డేట్ కూడా డికోడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ సూపర్ 6లో ఏదైతే మీరు కరెక్షన్ చేసుకున్నారో, కరెక్షన్ తెలుసుకున్నారో అసలు ఎలా ఉన్నాయి అనేది, మీకు ఏది ఆపుతుందో తెలిసిపోద్ది. దాని గురించి మీరు ప్లాన్ వేసుకోవచ్చు, ఆటోమేటిక్గా దూసుకోపోవచ్చు.
ఓకే గురుగారు,
అందరూ ఉపయోగించుకోండి ఈ అవకాశాన్ని, దూసుకోపోండి.
Thank you గురుగారు. నెక్స్ట్ మీరు న్యూమరాలజిస్ట్ కోర్స్ కూడా చెప్తారు కదా, దాని గురించి.
ఎస్, ఈ న్యూమరాలజీ కోర్సులు కూడా మనం చాలా రోజుల నుంచి ఆపరేట్ చేస్తున్నాం. చాలామంది స్టూడెంట్స్ నేర్చుకున్నారు.
ఓకే.
ఇది ముఖ్యంగా ఏంటంటే నా ఉద్దేశం, న్యూమరాలజీలో అసలు ఏముంది అనేది మీరు సీక్రెట్స్గా ఫీల్ కాకుండా మీకు ఏం జరుగుతుందో తెలవటం కోసం నేర్పేది ఒక ఫౌండేషన్ కోర్సు ఉంది.
ఓకే.
చాలా తక్కువ ఫీజుతో ఇది ఉంటుంది. మీకు 15 రోజులనే, 15 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. 15 క్లాసులు 15 రోజుల్లో కంప్లీట్ అయ్యింది.
ఓకే. ఓకే.
చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా చిన్న ఫీజుతోనే. ఇది మీరు న్యూమరాలజీని చెక్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ నేమ్ ఎలా మారింది, మొబైల్ నెంబర్ ఎలా మారింది, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అసలు ఎలా కరెక్షన్ చేశారు, ఏం మార్చారు, అసలు ఏం చేశారు, ఇది తెలుసుకోవటానికి.
ఓకే గురుగారు.
ఎందుకంటే నాకు కరెక్షన్స్ వస్తాయి మామూలుగా. అప్పుడు వీళ్ళు అంటారు కంపల్సరీ నాకు ఎవరో ఒక ఆయన మార్చిండు అని అంటాడు. మరి అప్పుడు నువ్వేం తెలుసుకున్నావు, ఈయనకు ఐడియా లేదు, మార్చిండు అంతే అయిపోయింది.
<laughs>
సో ఏం మార్చిర్రు అనేది తెలుసుకునేది ఫౌండేషన్ కోర్సు.
ఓకే.
సూపర్గా ఉంటుంది, మీకు చాలా ఉపయోగపడుతుంది, ఉపయోగించుకోండి.
ఓకే గురుగారు.
తర్వాత వచ్చేసి మనకి ఇక 30 డేస్ న్యూమరాలజీ మారుతానికి కోసం 30 రోజులు 30 క్లాసెస్, 90% న్యూమరాలజీ కవర్ అయిపోతుంది. చాలా అద్భుతమైన రహస్యాలు తెలుసుకుంటారు, చాలా బాగుంటుంది. ఓకే, ఇక ఇంకోటి వచ్చేసి పక్కా కమర్షియల్. పక్కా అంటే పక్కా కమర్షియల్. ఇది నేర్చుకుంటే ప్రతి నెల 1,00,000 నుంచి 1.5 లక్షలు సంపాదించటం మొదలు పెట్టాలి. ఆ కమిట్మెంట్ ఉన్నోళ్ళే దీనికి అర్హులు. ఒక్కటే అర్హత అన్నమాట. 1,00,000 1.5 లక్షలు సంపాదించాలనే డిజైర్, అది మీ మనసులో ఒక బలమైన బర్నింగ్ డిజైర్ ఉంటే దీంట్లో ఎంటర్ కావచ్చు. నేను ప్రిపేర్ చేసేస్తాను. దీనికి మేము ఒక 5 యాప్స్ కూడా ఇస్తాం, మంచి సపోర్టింగ్ యాప్స్.
ఓకే.
మీరు బిజీగా ఉంటారు కాబట్టి అన్నీ కాల్కులేట్ చేయాలంటే కుదరదు. కొన్ని యాప్స్ ఇచ్చేస్తాం, ర్యాపిడ్ ఇలా కొట్టేస్తాం, మీకు తెలిసిపోతుంది న్యూమరాలజీ కరెక్షన్ చేసే విధానం.
ఓకే.
సో అవన్నీ కూడా మీకు ఫ్రీ. సో ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. మహిళా మనులకు ఎప్పటి నుంచో ఆఫర్ ఇస్తున్నాం, దయచేసి ఉపయోగించుకోండి. రాండి, మీరు కూడా రంగంలో దిగండి. మీరు రాని రంగం ఏది లేదు, దీంట్లో కూడా రాండి. దీంట్లో మంచి మంచి వాళ్ళు మనకి వేరే ఏరియాస్లో చాలామంది ఉన్నారు, ఇక్కడే ఎందుకో మీరు ముందుకు రావట్లే.
ఓకే.
రాండి, మీకు హార్ట్లీ welcome sisters, మీరు రాండి, దూసుకుపోదాం. I am here to support you.
Okay గురుగారు, thank you so much.
Yes
ఇప్పుడు సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం మనము.
yes.
రీసెంట్గా మనము 278 నుంచి ఇప్పుడు 279లోకి వచ్చాము.
ఆగట్లే, మనం తగ్గేదేలే అసలు, దూసుకుపోవాల్సిందే.
<laughs> తప్పకుండా ఇప్పుడు సబ్జెక్ట్ మొదలు పెడదాం గురుగారు.
Yes yes.
So numbers, phone numbers అనేది అందరికీ ఇంపార్టెంట్ గురుగారు. సో ఆ నంబర్స్లో ఎలాంటి టైప్ ఆఫ్ డిజిట్స్ ఉండాలి, ఏ డిజిట్స్ ఉంటే బెస్ట్ ఉంటుంది అండ్ లక్కీ కూడా ఉంటుందో చెప్పండి కొంచెం.
Lucky mobile number, ఇది సెకండ్ పార్ట్ మేడం.
అవును.
వాస్తవంగా న్యూమరాలజీలో ఎప్పుడైతే మనం 6 మార్చాలనుకోని, 6 మార్చాలి, సూపర్ 6 మార్చుకోండి మార్చుకోండి అని మనం ఎప్పటి నుంచో వెంటబడుతున్నాం.
ఓకే.
కానీ బిజీ లైఫ్లో మిత్రులు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరు పట్టించుకోవట్లే. ఎందుకంటే ఇక్కడే మీకు మీ టర్నింగ్ అంతా దీంట్లోనే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే నిజంగా మేడం చూడండి, మొబైల్ నెంబర్ మీరు ఈ మధ్యనే ఒక సర్వే రిపోర్ట్ మనకి రిలీజ్ అయింది. ఒక మానవుడు అత్యధికంగా స్పర్శిస్తున్న ఒక వస్తువు ఏది అని అంటే మొబైల్ నెంబర్ చెప్పారు అందరూ.
అవును గురుగారు. అంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి ఆధార్ కార్డులో కూడా అప్డేట్ అయ్యి ఉంటుంది కదా, దానివల్ల వాళ్ళు మార్చుకోలేకపోతున్నారేమో.
అలా కాదు, అలా కాదు. ఇప్పుడు మొబైల్ నెంబర్ మనకి ఈజీగా మార్చుకోవచ్చు.
ఓకే.
ప్రతి దాంట్లో బ్యాంక్ అకౌంట్లో మార్చుకోవచ్చు, మనకి ఆధార్లో మార్చుకోవచ్చు, ఫాన్లో అన్నిటికీ వెసులుబాటు ఉంది. ఒక మీరు మార్చుకోలేనిది ఏంటి తెలుసా?
ఓకే.
Only me date of birth, Aadhaar card number, PAN card number, అది తప్ప అన్నీ మార్చుకోవచ్చు. మీ నేమ్లో నెంబర్ మార్చుకోవచ్చు, మీ నేమ్ నెంబర్ మార్చవచ్చు, మీ నేమే మార్చవచ్చు.
ఓకే.
ఓకేనా? మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చుకోవచ్చు, ATM pin number మార్చుకోవచ్చు, మీ మ్యారేజ్ డేట్ కూడా మార్చుకోవచ్చు రద్దు చేసి. దానికి best marriage for extend life option ఉంది, చెప్తాను నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా చేసుకోవాలి అనేది.
ఓకే.
తర్వాత ఇవన్నీ మార్చుకోగలిగాయి.
తప్పకుండా.
ఒకసారి మార్చుకొని చూడండి. ఇప్పుడు ఏం సాధించారు బ్రదర్? ఇప్పుడు చూడండి, 50 సంవత్సరాలు వచ్చినాయి మీకు, ఏం సాధించారు అంటే మీ దగ్గర ఉన్న వాటితో ఏం సాధించలేదు అనేది రూఢి అయింది కదా, క్లియర్ అయింది కదా. ఇప్పుడు మార్చుకొని చూడండి.
తప్పకుండా.
ఎప్పుడైతే మీ మొబైల్ నెంబర్ ఇప్పుడు మ్యామ్ ఇదంతా కూడా based on numbers, based on numbers 1 నుంచి 9 వరకు మాత్రమే మనకున్న నెంబర్లు.
lucky. ఓకే.
దీంట్లో మనకు అన్ని గ్రహాలు ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, కేతువులు, కుజుడు, వీళ్ళందరూ ఉంటారు ఈ నెంబర్లలో.
ఓకే.
అవే నెంబర్లు మన మొబైల్ నెంబర్లో ఉంటాయి. సో మనకి ఎవరు కావాలో ఎవరు వద్దు అనే డెసిషన్ తీసుకోగలిగేదే మన సెన్స్, మన లక్కీ. ఇప్పుడు మన ఫోన్ నెంబర్లలో కరెక్ట్గా మనకు కావాల్సిన నెంబర్లు లేకుంటే ఇబ్బంది అయిద్దిగా.
అవును.
ఇప్పుడు నా లక్కీ నెంబర్ 5 6, సో అది లేకపోతే నాకు ప్రాబ్లం అవుతుంది నా మొబైల్ నెంబర్ లేకపోతే. ఇప్పుడు నా లక్కీ అనేది నాకు నా దగ్గర లేకపోతే ఇబ్బంది కదా.
అవునవును.
మేము చెప్పేది అదే. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, ఫ్యాన్సీ నెంబర్లు అని చెప్పేసి 999999, 444 444 444 ఇలా పెట్టేసుకుంటారు.
అవును.
టోటల్ చేస్తే అది మీ శత్రు నెంబర్ వస్తుంది.
ఓకే.
న్యూమరాలజీ ఏమంటుందంటే మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో బై మిస్టేక్ లేదు మీ లక్కీ నెంబర్ కాకపోయినా పర్వాలేదు బ్రదర్, ఇబ్బంది ఏం లేదు. కానీ అది శత్రు నెంబర్ అయితే డేంజర్. న్యూట్రల్ నెంబర్ ఉన్నా ఓకే, నెట్కి రావచ్చు, ఏదో బతికినాం తీ అన్నట్టుగా వెళ్ళిపోవచ్చు. కానీ అది మీ శత్రు నెంబర్ అయితే
శత్రువు నంబర్ని ఎలా గుర్తుపట్టాలి గురువుగారు?
మీకు సిరీస్ ప్రకారం వచ్చేస్తుంది. మనం చాలాసార్లు చెప్పాము దీంట్లో సిరీస్లో ఏదైతే మనకు 9 సిరీస్ ఉన్నాయో న్యూమరాలజీలో 1 to 9, so కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది.
అవును.
ఆ విషయం అడిగితే మనం చాలామందికి ఒట్టిగానే చెప్పేస్తాం, ఇబ్బంది లేకుండా. సో మీ సిరీస్ ఏంది, మీ నెంబర్ ఎందులో ఉండాలి. కొంతమంది ఫోన్ చేస్తారు ఎక్కడి నుంచో, మనకి ఒంగోలు అవతల ఏదో ఊరు నుంచి ఫోన్ చేస్తారు, మార్కాపురం నుంచి ఫోన్ చేశారు మొన్న ఒక ఆయన రైతు. Sir నేను రైతు కూలిని, ఇలా మీది వీడియో చూశాను, ఆ నెంబరు అది చెప్పండి గురుగారు, నా లక్కీ నెంబర్, నీ ఏ డేట్లో పుట్టావా అంటే ఏ డేట్ కూడా ఆయనకి తెలియదు.
okay.
సో అప్పుడు ఏం చేస్తాం, ఈయన పేరు ఏ లెటర్తో స్టార్ట్ అయిందో తీసుకొని దానికి ఒక నెంబర్ క్రియేట్ చేసుకొని లక్కీ నెంబర్ క్రియేట్ చేసి నీ మొబైల్ నెంబర్, ఇప్పుడు వాడుతున్న మొబైల్ నెంబర్ అయితే బాగలేదు, ఈ నెంబర్ని మాత్రం ఆపేసేయి, ఎందుకంటే టోటల్ వేస్తే 38 వస్తుంది.
ఓకే. అవును.
కొన్ని డేంజరస్ టోటల్స్ ఉంటాయి, చాలా ఇబ్బంది పెడతాయి. టోటల్ మీకు 36 వచ్చినా, 63 వచ్చినా, 38 వచ్చినా, 58 వచ్చినా, మనకి 48 వచ్చినా, ఇవి చాలా అంటే ఆందోళన పడాల్సిన విషయం కాకపోయినా కూడా వీళ్ళని ఆందోళన పడేటట్టు చేసేస్తాయి ఆ నెంబర్లు.
ఓకే.
ఏదో ఒకటి ర్యాపిడ్గా నిర్ణయం తీసేసుకో లేకపోతే ఆగలేవు అన్నట్టుగా చేసేస్తాయి. ఇబ్బంది పడిపోతూ ఉంటారు చాలామంది, టెన్షన్ టెన్షన్. వాస్తవంగా ఒక నెంబర్ ఇట్లా ఇందులో ఒక నెంబర్ ఉంటుంది, ఇలా జేబులో పెట్టుకుంటే టెన్షన్ ఫీల్ అయిపోతా ఉంటాడు మనిషి.
అవునవును.
తీసుకొచ్చి అక్కడ పక్కన పెడితే రిలాక్స్ అవుతా ఉంటాడు. సో అంత సైన్స్ దాంట్లో నిగూఢమై ఉన్నప్పుడు why should you change the number?
Okay.
Mobile number ఎందుకు మార్చుకోరు మీరు చెప్పండి? సో ఇది చాలా వైబ్రేటెడ్, ఎందుకంటే మనకి ఒక శరీరంలో ఒక భాగం లెక్క తయారైపోయిన మొబైల్ నెంబర్ ఎప్పుడు మనం వదిలిపెట్టి ఉండలేంది. ఇది మర్చిపోయి బయటికి వెళ్ళి మనం గిటన్ కాలేం. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూడా మనం ఇది లేకుంటే నడవదు మన జీవితం. సో అలాంటి దాంట్లో కనుక మనం పర్ఫెక్ట్ నెంబర్ వేసుకోలేదనుకోండి చాలా ఇబ్బందులు అవుతా ఉంటాయి. కాబట్టి మీరు నెంబర్స్, మీ లక్కీ నెంబర్ తెలుసుకోండి ఫస్ట్. దాన్ని మీరు టోటల్ చేస్తే, గ్రాండ్ టోటల్ చేసేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే అది మీ లక్కీ నెంబరే ఉండాలి ఖచ్చితంగా. ఓకే.
ఓకే.
సో 4, 5, 6 స్థానాలు చాలా ముఖ్యమైనవి. 4 అంటే కుబేరుడు, డబ్బులు సూచించేది.
ఓకే.
5 అంటే బిజినెస్, బిజినెస్ లేకపోతే డబ్బులు రావు. 6 అని అంటే Lakshmi number, flow number, money flow number.
Okay.
ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అయిన ప్లేసెస్, స్థానాలు. ఇప్పుడు 10 అంకెల మొబైల్ నెంబర్ని మీరు 10 స్థానాలు అనుకున్నారనుకోండి, 4వ స్థానం, 5వ స్థానం, 6వ స్థానంలో కనీసం 0 లేకుండా చూడండి.
అవును.
అది 0 ఉంటే మీరు కూడా 0 అయిపోయినట్టే.
ఓకే గురుగారు.
చెక్ చేసుకోండి మీరు కావాలంటే.
ఓకే.
ఇదంతా ఏమో మార్చి మార్చి చెప్పేది కాదు, మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోద్ది కదా, మీ మొబైల్ మీ చేతిలోనే ఉంటుంది, రైట్? సో మీరు చెక్ చేసుకోండి. ఇది చాలా మెరాకిల్ సబ్జెక్ట్ న్యూమరాలజీలో. న్యూమరాలజీ, mobile numerology అనేది చాలా పర్ఫెక్ట్ న్యూమరాలజీ అనమాట. సో లాస్ట్లో మీకు 4 5 6 అటు చూసుకోండి, అస్సలు దొరకట్లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది, లక్షల్లోకి వెళ్ళిపోయింది దీని కాస్ట్. కాబట్టి 5 6 4 6 2 6 ఉండేట్టుగా పెట్టుకోండి, అయిపోతుంది. ఇప్పుడు నాకు వెసులుబాటు ఉంది, 2000 సంవత్సరాలు వెసులుబాటు ఉంది, నేను 4 5 6 ఉండేట్టుగా తీసుకున్నా.
ఇప్పుడు దొరకట్లే.
ఓకే.
ఇప్పుడు నాకు ఇంకో నెంబర్ కావాలి. అప్పుడు ఏం చేశాను నేను, నాకు 2 లక్కీ నెంబర్లు ఉన్నాయి, 5 6. ఒకటి 5లో తీసుకున్న 4 5 6 ఉంది, సరిపోయింది. కానీ అసలు ఆన్సర్ చేయలేకపోతున్నాను, ఇబ్బంది అవుతుంది. చాలామంది కంప్లైంట్, ఎప్పుడు చూసినా అనేది ఎంగేజ్ వస్తుంది, ఎప్పుడు మాట్లాడాలి మేము కామెంట్లో రాస్తూ ఉంటారు. సో ఇంకోటి ఆల్టర్నేట్ పెట్టుకుందామని చెప్పేసి ఎతికితే 4 5 6 లేదు, ఇప్పుడు 2 6 పెట్టుకున్నాం లాస్ట్లో, అది కూడా వైబ్రేటెడే.
ఓకే గురుగారు,
మీకు ఎప్పుడు కూడా 10 అంకెల మొబైల్ నెంబర్ కనుక మీరు టోటల్ చేస్తే మీ లక్కీ నెంబర్ వచ్చింది, అమ్మయ్య ఓకే నా లక్కీ నెంబర్లో ఉంది. 4 5 6 స్థానాలు 0 లేకుండా చూసుకోండి, చాలా బాగుంటుంది.
తప్పకుండా.
లాస్ట్లో మీకు కనీసం 6 వచ్చేటట్టుగా పెట్టుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మన దగ్గర సాఫ్ట్వేర్ ఉంటుంది ఈ మొబైల్ నెంబర్ చెక్ చేస్తానికి. అందులో 10 అంకెల మొబైల్ నెంబర్ చెక్ చేసి క్లిక్ కొట్టగానే అది ఏ స్థానంలో ఉందో చెప్పేస్తుంది మామూలుగా. అది గుడ్ ఉందా, బ్యాడ్ ఉందా, వెరీ బ్యాడ్ ఉందా, వెరీ గుడ్ ఉందా, లేదా ఎక్సలెన్సీ ఉందా. మన మొబైల్స్ నెంబర్ అన్ని ఎక్సలెన్సీ ఇస్తాం మనం. అది ఒక్కసారి కనెక్ట్ చేస్తే అలా లైఫ్ ఎలా టర్న్ అయిద్ది అనేది చూసుకోవచ్చు.
ఓకే,
చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తీసుకోండి lucky mobile number, దూసుకుపోవాలి స్థానంలో.
తప్పకుండా గురువుగారు, తప్పకుండా తప్పకుండా గురువుగారు.
ఓకే.
చూసారు కదా మన బాబా ప్రసాద్ విన్ గారు ఏం చెప్పారో. ఫోన్ నెంబర్లో కూడా లక్కీ నెంబర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి.